వైఎస్ఆర్ పార్టీకి అందరికీ నమస్తే. So happy Jagan. So అందరూ హ్యాపీగా ఉండాలి. సో లైవ్లో నాకు కనిపించిన యూట్యూబ్ లైవ్ కూడా అందరికీ నమస్తే. ఇంకేంటండి విశేషాలు, ఎలాగున్నారు? అందరూ బాగున్నే ఉంటారు. సో హ్యాపీ, ఈరోజు సండే రోజు కాబట్టి సో ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. సో 2029న మా అన్న నాకు ఎంత నిజాయితీగా, నేనంటే ఎంత ఇష్టమో నాకు చెప్పాడు. గొప్ప దేవుడు, ఆయనంటే నాకు ప్రాణం. ఈ గుండెలు రెండు కోసుకున్న ఈ గుండెల్లో ఉంటాడు మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మా వదినమ్మ గారు నా గుండె కోసి చూపించిన వాళ్ళే ఉంటారు. నిజాయితీ. చాలా సంతోషం. మా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు రావాలి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, సపోర్ట్ చేయండి. ప్రియదర్శిని కదది జగనే మా దేవుడు యూట్యూబ్ ఛానల్ను సపోర్ట్ చేయండి. సంతోషంగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఒకే విషయం, నా అన్న నా గుండె చీల్చి చూసినా నా అన్న మా వదిన కనపడతారు. అంతే, it's great. చాలా సంతోషంగా ఉంది వాళ్ళు చూస్తుంటే. ఆయన చిరునవ్వులోనే ఉంది ఒక ఏదో మాయ. ఆయన నవ్వుతోనే మన రాష్ట్రాన్ని పరిపాలించాడు. చాలా ఇష్టవంతమైన నాయకుడు, యువత నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చూడండి, చిరునవ్వుతో ఆయన ప్రేమ అభిమానమును ఎలా పంచుతాడో. ఒక్క నవ్వే రాష్ట్రాన్ని హ్యాపీగా ఉండేట్టు చేసింది. సో చాలా సంతోషంగా ఉంది. అలాగే.
జై జగన్, జై జై జగన్. సో ఇంతసేపు వాయిస్ రాలేదంటే అది వాలెంట్లో పెట్టామన్నమాట. తిరుపతిలో ఉన్నాను, ఇక్కడ కొంచెం హాస్పిటల్కి వచ్చానమాట. సో మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్క మిత్రులకి, స్నేహితులకి, అలాగే అక్కలకి, అన్నలకి, అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి జగన్, జై జగన్. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఆదివారము, హ్యాపీ సండే. అలాగే ఇంకా మీరు చెప్పాలి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంపార్టెంట్. సో ఇది మనము అన్న వరకు వెళ్ళాలి. మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. చాలామంది అడుగుతున్నారు మీది ఏ ఊరు, ఏ ఊరు, ఏ ఊరు అని. మాది present Madanapalle, negative place Madanapalle. So Jagan అంటే నాకు చాలా ఇష్టం. మా అన్న, మా వదిన నా గుండెల్లో పెట్టుకొని పూజిస్తుంటాను. వాళ్ళ ప్రేమ, అభిమానం ఇంకా చెప్పేంత అభిమానం వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. నా గుండె కోసిన జై జగన్, జై భారతమ్మ, జై వైఎస్ఆర్. నిజంగా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. నాకు చాలా సంతోషం అండి. మన పార్టీ వైఎస్ఆర్, మన పార్టీ వైఎస్ఆర్, మన గుర్తు వైఎస్ఆర్. మా పార్టీ కట్టుబడి ఉన్నాం ప్రతి ఒక్కరికి. జై జగన్, జై జగన్. సో ఇక్కడే లేండి పక్క, అంటే ఇక్కడ పార్కింగ్ చేస్తున్నాను అనమాట, అందుకు కారు తోలుతున్నాను. ఫ్రంట్ చూస్తున్నాను ఆల్రెడీ. సో చూస్తున్నాను సార్, అట్లే ఇబ్బంది ఏం లేదు, నో ప్రాబ్లం. సో మన పార్టీ కోసం మనం ఎలా కష్టపడుతున్నాం, వచ్చే 29న మనం ఎలా గెలవడం, దీనికి అన్ని సొల్యూషన్ నా దగ్గర చాలా వరకు ఉన్నాయి. సో ఇది అయితే నాకు ఖచ్చితంగా నాకు అన్నకు చేర్చిస్తే పార్టీకి మంచి పార్టీ, జగన్ పార్టీ అంతే. వైఎస్ఆర్ అంటే ఒక దేవుడు రాజ్యాన్ని ఎలా సాధిస్తాడో ఆ పార్టీని వైఎస్ఆర్ పార్టీ అంటారు. దేవునికి ఎన్నో అడుదుడుకులు ఎక్కువ ఉన్నాయి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మన పార్టీ వైఎస్ఆర్ పార్టీ, మన జెండా అజెండా వైఎస్ఆర్. జెండా వైఎస్ఆర్. నిజంగా నాకు చాలా సంతోషంగానే ఉంది. మన పార్టీ కోసం ఎంతో కృషి చేస్తున్నాం. మన పార్టీ రావాలి, మనసుని మనస్ఫూర్తిగా పార్టీ కోసం ఎంతమంది కష్టపడుతున్నారో నాకు తెలుసు. చాలా చాలా పార్టీ కోసం ఎంతమంది, ఎంతో వేల మంది కష్టపడుతున్నారు. అన్న పార్టీ రావాలి, మన పార్టీ కోసమే మనం వెయిట్ చేయాలి. కట్టదాలే. జై జగన్, జై జగన్, రావాలి జగన్, కావాలి జగన్. పార్టీ నేతలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికీ జగన్.
నా దేవుడు, నా అభిమానుడు ఆయనే. మరవలేని రోజులు, మర్చిపోని రోజులు జగనన్నని. ఎన్నో రోజులు, ఎన్నో క్షణాలు, ఎన్నో మర్చిపోని రోజులు. జగన్ నా పార్టీ, నా దేవుడు, నా గుండె కోసి చూపిస్తా నా దేవుడు జగనన్న. ఆయన నవ్వు చూసారా? ఆయన మాట చూసారా? ఆయన ప్రతి క్షణం ప్రజల గుండెల్లో ఉన్నాడు. జై జగన్. సాయంత్రం లేకపోతే మార్నింగ్ 8:30, ఈవినింగ్ 7:30, 8:30 లైవ్లోకి వస్తాను. ప్రతి ఒక్కరు వచ్చి సపోర్ట్ చేయండి. నిజంగా చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉంది. జై జగన్, జై జై జగన్. ఎందుకంటే ఇక్కడ నాకు ప్రేయర్ ఉంది, చర్చికి వెళ్తున్నాను అనమాట. చర్చి ఎదురుగా ఉంది. ఆయన ప్రేమ పొందాలి కదా, ప్రార్థన కోసం పోవాలి కదా. ఓకే అన్న, నిజంగా నేను తిరుపతిలో ఉన్నా అన్నమాట. నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. మీరు చూసారేమో, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు, అక్కడ చర్చ్ ఉంది. సో చర్చికి వెళ్తున్నాను ప్రేయర్ చేపిద్దామని. ప్రేయర్ టైం కదా. దేవుడు, నా దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్న, ఏ ఊరన్నా? ఈ ఊర్ల పేర్లు పడితే కొంచెం నేను సంతోషపడతా. ఎక్కడ, ఎక్కడ? Telugu, Telugu, not out English. ఎక్కడ? బాయ్ బాయ్ బ్రో. ఎక్కడ వెళ్తున్నా బ్రో? చర్చికి వెళ్తున్నాను. నాకు చర్చి ఉంది కాబట్టి వెళ్తున్నాను. మళ్ళా నేను లైవ్లోకి వస్తాను. వచ్చి 1 అవర్, 2 అవర్ వెయిట్ చేస్తాను లైవ్లో. ప్రతి ఒక్కరు రావాలి. సో ఓకే, ఓకే. బండి అంటే భయపడిపోతున్నాను. చూడండి ఇక్కడ చర్చ్. సరే, బాయ్.